నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. రష్యాకు బురహన్పూర్ పసుపు. మధ్యప్రదేశ్లోని బురహన్పూర్ జిల్లా అరటి ఎగుమతులలో ఘన విజయం సాధించిన తర్వాత ప్రస్తుతం నాణ్యమైన పసుపు ఉత్పత్తిలో తమ సత్తా చాటుతోంది. నమస్తే భారత్ ప్రదర్శనలో బురహన్పూర్ పసుపు అంతర్జాతీయ గౌరవం దక్కించుకున్నది. రష్యాలోని రెండు కంపెనీలు బురహన్పూర్ పసుపులో కర్క్యుమిన్ పరిమాణం మూడు రెండు శాతం ఉన్నందున ఇరవై టన్నుల సరుకు దిగుమతి చేసుకునేందుకు ఉత్తర్వులిచ్చింది. ఇప్పటికే బురహన్పూర్ అరటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నినాదం ఒక జిల్లా ఒక ఉత్పత్తి ఒడిఓపి కింద చేరింది. ఇక నుండి పసుపు కూడా చేరనున్నది. రష్యా కంపెనీ నుండి టోకు ఆర్డరు ఇచ్చే ముందు నమూనా కోసం ఎనభై కిలోల పసుపు పొడి కొనుగోలు చేసి రష్యా తమ ప్రయోగశాలలో పరిశోధించి సరుకులో మూడు రెండు శాతం కర్క్యుమిన్ ఉన్నట్లు ధృవీకరించింది. ప్రపంచ మార్కెట్కు కూడా ఇలాంటి సరుకు ఆవశ్యకత ఉంది. కర్క్యుమిన్ జీవ ప్రక్రియ మిళితమై ఉంది. దీని వలన విశిష్టమైన రంగు ఏర్పడుతుంది. మానవ శరీరంలో రోగ నిరోధక శక్తి పెంచేందుకు తోడ్పడుతుంది. మెదడు చురుకుగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. బురహన్పూర్ జిల్లాలో సేలం పసుపు దాదాపు నాలుగు వేల ఐదు వందలు హెక్టార్లలో సాగు చేస్తున్నారు. పసుపులోని కర్క్యుమిన్ శరీరంలో వ్యర్థాలను నిర్మూలించేందుకు దోహదపడగలదు. ఆరోగ్య పరిరక్షణకు సహకరించగలదు. బురహన్పూర్ రైతులతో ఉద్యాన శాఖ నేతృత్వంలో రష్యా కంపెనీ ఒక ఒప్పందం కుదుర్చుకున్నది. పసుపు ఎగుమతి చేసేందుకు మహారాష్ట్ర సరిహద్దులోని రైతులు ఉత్సాహం చూపుతున్నారని రైతులు తెలిపారు. ఈ ప్రాంతంలో పసుపు సేద్యానికి తోడ్పాటు లభించగలదని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎందుకనగా ఇప్పటివరకు సాంగ్లీ మార్కెట్పైనే ఆధారపడుతున్నామని అన్నారు. అయితే ఇప్పుడు ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో విదేశాలకు పంట ఎగుమతి చేయవచ్చని హర్షం వ్యక్తం చేశారు. తద్వారా ఆదాయం రెట్టింపు కాగలదని కూడా అన్నారు. భవిష్యత్తులో అరటిపొడి కూడా ఎగుమతి చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. నమస్తే భారత్ ప్రదర్శనలో పసుపు పొడిపై రష్యా ప్రశంసలు కురిపించింది. పసుపు కొనుగోలు కోసం ఒక అవగాహన ఒప్పందం ఎంఓయు కూడా కుదుర్చుకున్నది. త్వరలో ఇరవై టన్నుల పసుపు షిప్మెంట్ కానున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.